Hello hi everyone, welcome back to day seven vlog of Ramayanam. ఈరోజు ప్రతి ఒక్కరికి గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. ఆ గణేష్ చతుర్థి పండుగను అందరూ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు బ్లాగ్లో రామాయణంలోని మెయిన్ టాపిక్ బాలకాండం స్టార్ట్ చేస్తున్నాం. బాలకాండంలో వాల్మీకి మహర్షి గురించి స్కంద పురాణంలో సనత్ కుమారుడు వ్యాస మహర్షికి వివరించాడు. సుమతి కౌశికి అనే బ్రాహ్మణ దంపతులకు అగ్నిశర్మ అనే కుమారుడు ఉండేవాడు. అగ్నిశర్మకు చదువు, వ్యాసాలు, వేదాలు సరిగా అబ్బలేదన్నమాట. అయితే వాళ్ళ ఊళ్ళో క్షయవ్యాధి వల్ల దాన ధర్మాలు కూడా ఎవరూ చేయడం లేదు. అయితే ఈ అగ్నిశర్మ భార్యను తల్లిదండ్రులను పోషించుకోవడం కోసం అడవికి వెళ్తాడు. అడవిలో పండ్లు ఫలాలను తేనెను స్వీకరిస్తూ బతుకుతూ ఉంటారు, మన జీవనం సాగిస్తూ ఉంటారు. అక్కడ ఉన్న దొంగలతో స్నేహం చేసి దొంగతనాలకు కూడా అలవాటు పడతాడు అగ్నిశర్మ. ఒకరోజు అటుగా వెళుతున్న ఋషులను ఆపి, మీ దగ్గర ఉన్న వస్తువులను నాకు ఇచ్చేయండి, లేకపోతే చంపుతాను అని బెదిరిస్తాడు. అయితే ఆ ఋషులలో అత్రి మహర్షి ఉంటాడనమాట. అత్రి మహర్షి ఈ దొంగతనాలు నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు అని చెప్పి అగ్నిశర్మను అడుగుతాడు. అప్పుడు అగ్నిశర్మ, నా భార్యను నా తల్లిదండ్రులను పోషించుకోవడం కోసం ఈ దొంగతనాలు చేస్తున్నానా అంటాడు. అప్పుడు అత్రి మహర్షి, ఈ దొంగతనాలు చేయడం వల్ల నీకు కలిగే పాపాలను కూడా వాళ్ళు పంచుకుంటారా లేదా అని అడిగిరా అని అంటాడు అగ్నిశర్మను. అప్పుడు అగ్నిశర్మ భార్య తల్లిదండ్రులను అడిగితే, నువ్వు మమ్మల్ని పోషించాలి కాబట్టి అది నీ ధర్మం, నువ్వు పోషించాలి, కానీ నువ్వు ఎలా సంపాదిస్తున్నావు ఎలా తెస్తున్నావు అనే ఫలితం మాత్రం నీకే చెందుతుంది అని చెప్తారు. అప్పుడు అగ్నిశర్మ బాధపడుతూ అత్రి మహర్షి దగ్గరకు వచ్చి ఇలా చెప్తాడు. Wait for next vlog. Please like, share and subscribe. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.